బుధవారం జరుగుతున్న ఈ పోలింగ్ ప్రక్రియలో భాగంగా ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ తన ఓటు హక్కును వినియోగించుకొని పౌర బాధ్యతను చాటుకున్నారు. కామారెడ్డి పట్టణంలోని వార్డు నెంబర్ నలభై తొమ్మిది, పోలింగ్ స్టేషన్ నెంబర్ నూట యాభై ఒకటి గంజ్ స్కూల్స్ కు చేరుకున్న shabbir ali ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా ఒక సాధారణ పౌరుడిగా క్యూ లైన్ లో నిలబడ్డారు. తన వంతు వచ్చే వరకు వేచి చూసి ఓటు వేయడం ద్వారా అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఓటు వేసిన అనంతరం shabbir ali మీడియాతో మాట్లాడారు. చైతన్యవంతమైన పౌరులు సెలవు దినంగా భావించకుండా ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి ఓటు శాతం పెంచాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కామారెడ్డి మున్సిపల్ ఎలక్షన్లో ward number forty nine booth number one fifty వన్లో నా ఓటు వినియోగించి వచ్చినాను. నేను కామారెడ్డి ప్రజలతో, ఓటర్స్తో ఆ, అపీల్ చేస్తున్నాను. దయచేసి మీరు ఇంట్లోకి వెళ్ళి మీ యొక్క అమూల్యమైన ఓటు వినియోగించండి. ఓటు విలువ ఎంత ఉన్నదో మీ- మన అందరికీ తెలుసు కాబట్టి భారతదేశం భారతీయులు ఉన్నాం, మన ఓటు కంపల్సరీగా మీరు చేయండి. అభివృద్ధి ఎవరున్నారో వాళ్ళకని మీరు ఎట్టి పరిస్థితిలో ఓటు మాత్రం వేసేటందుకు రావాలని కామారెడ్డి ఓటర్స్ మా- మహాశయులకు అందరికీ అపీల్ చేస్తున్నాను.